అల్లూరి సీతారామరాజు జిల్లాలో 1,28,821 మంది లబ్దిదారులకు 30.3 కోట్ల రూపాయల వైఎస్సార్ పెన్షన్ కానుక విడుదలైందని అరకు పార్లమెంటు సభ్యురాలు జి మాధవి పేర్కొన్నారు. కాకినాడ నుండి రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్సార్ పెన్షన్ కానుక విడుదల కార్యక్రమం ప్రత్యక్ష ప్రసారాన్ని కలెక్టరేట్ సమావేశ మందిరం నుండి వీక్షించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ వైఎస్సార్ పెన్షన్ కానుకను లబ్దిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. పేదల సంక్షేమానికి రాష్ట ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని అన్నారు. సామాజిక పింఛన్ల లబ్దిదారులకు క్రమం తప్పకుండా పింఛన్లు అందించడం జరుగుతోందని పేర్కొన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికలను విజయవంతంగా నిర్వహించడంలో జోనల్ అధికారులు కీలక పాత్ర పోషిస్తున్నారని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ స్పష్టం చేశారు. ఎన్నికల నిర్వహణపై ఐటీడీఏ సమావేశ మందిరంలో పాడేరు నియోజకవర్గం జోనల్ అధికారులకు ఒకరోజు శిక్షణా తరగతులను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల నిర్వహణలో జోనల్ అధికారులు నిర్వహించవలసిన బాధ్యతలు, విధి విధానాలపై అవగాహన కల్పించారు. జోనల్ అధికారులు చేయవలసిన, చేయకూడని పనులను వివరించారు. జోనల్ అధికారులు స్పెషల్ ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ అధికారాలు కలిగి ఉంటారని చెప్పారు. ఎన్నికల విధులలో నిర్వహించవలసిన విధులపై అవగాహన పెంచుకోవాలని స్పష్టం చేశారు. పోలింగ్ సమర్థవంతంగా నిర్వహించే బాధ్యత, పోలింగ్ పార్టీల లభ్యత, ఎన్నికల సామాగ్రి, భద్రతా సిబ్బందితో సమన్వయం, మోడల్ ప్రవర్తనా నియమావళి అమలు చేయాలని చెప్పారు. ఆయుష్మాన్ భారత్ కార్డుల ప్రయోజనాలపై గిరిజన గ్రామాల్లో ప్రజలకు అవగాహన కల్పించాలని ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి వి అభిషేక్ ఆదేశించారు. భీమవరం పంచాయతీ గుమ్మడిగుండువ గ్రామంలో జరుగుతున్న ఆయుష్మాన్ భారత్ కార్డుల నమోదు కార్యక్రమాన్ని ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి పీవీటీజీ కుటుంబానికి ఆయుష్మాన్ భారత్ కార్డులను అందించాలని సూచించారు. ఆయుష్మాన్ భారత్, ఆరోగ్యశ్రీ కార్డుల ప్రయోజనాలపై గిరిజనులకు అవగాహన ఉండాలని అన్నారు. ఆయుష్మాన్ భారత్ కార్డులు కలిగిన వారికి ప్రభుత్వం 5 లక్షల రూపాయల విలువైన వైద్య సహాయాన్ని ఉచితంగా అందిస్తుందని చెప్పారు. ఈ కార్డులను వినియోగించుకుని వైద్య సహాయం పొందాలని లబ్దిదారులకు అధికారులు సూచించారు. జగనన్న తోడు పథకం లబ్దిదారులు 7,862 మందికి 8,31,86,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని రాష్ట ప్రభుత్వం విడుదల చేసిందని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ తెలియజేశారు. 3,910 మంది లబ్దిదారులకు సాంప్రదాయ వృత్తి వ్యాపారులకు 7,41,952 మందికి వడ్డీ జమ చేయడం జరుగుతోందని అన్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లి ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం నుండి 8వ విడత జగనన్న తోడు ఆర్థిక సహాయం విడుదల, వడ్డీ విడుదల ప్రత్యక్ష ప్రసారాన్ని కలెక్టరేట్ నుండి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, పాడేరు శాసనసభ్యురాలు కె భాగ్యలక్ష్మి వీక్షించారు. ఆదివాసీల సంక్షేమమే కేంద్ర ప్రభుత్వం ఆశయమని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. అరకు వ్యాలీ మండలం కొత్త భల్లుగూడ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల మైదానంలో జనవరి 15వ తేదీన ఏర్పాటు చేసిన వర్చువల్ ముఖాముఖి సమావేశంలో ఆయన ఆదివాసీ గిరిజనులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ అభివృద్ది, సంక్షేమ పథకాలు మారుమూల గిరిజనులకు చేరితేనే నిజమైన అభివృద్ది అని స్పష్టం చేశారు. అర్హులైన పీవీటీజీలకు సంక్షేమ పథకాలు అందిస్తామని అన్నారు. పేదల సంక్షేమానికి అంకితమై ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు.
గిరిజన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలను నిర్మిస్తున్నామని చెప్పారు. రైతులకు ఆర్థిక సహాయం అందించడానికి పీఎం కిసాన్ అమలు చేస్తున్నామని అన్నారు. ప్రధానమంత్రి ఉజ్వల యోజనలో ఉచిత గ్యాస్ కనెక్షన్లు, ఆయుష్మాన్ భారత్ కార్డులు, పీఎం ఆవాస్ యోజన గృహ నిర్మాణ పథకం, అటవీ హక్కు పత్రాలు పంపిణీ, ఆధార్ కార్డుల జారీ, జన్ధన్ ఖాతాలు ప్రారంభించడం, వన్ధన్ వికాస కేంద్రాలు ఏర్పాటు, పీఎం జల్జీవన్ వంటి పథకాలను అమలు చేస్తున్నామని అన్నారు. జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్కు ఉత్తమ జిల్లా ఎన్నికల అధికారిగా ఎన్నికల కమిషన్ రాష్ట్ర స్థాయి అవార్డుకు ఎంపిక చేసింది. బెస్ట్ ఎలక్టోరల్ ప్రాక్టీసెస్ కేటగిరీ కింద ఉత్తమ ప్రాక్టీసెస్లో భాగంగా జిల్లా వ్యాప్తంగా అత్యధిక మంది పీవీటీజీ వ్యక్తులను ఓటర్లుగా నమోదు చేయించినందుకు గాను ఎన్నికల కమిషన్ ఈ అవార్డును ప్రకటించింది. అదేవిధంగా జి మాడుగుల మండలం 25వ నెంబర్ పోలింగ్ కేంద్రం బీఎల్ఓ ఉత్తమ బీఎల్ఓగా ఎంపికయ్యారు. జాతీయ ఓటర్ల దినోత్సవం పురస్కరించుకుని Vijayawada ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసిన ఒక ప్రత్యేక కార్యక్రమంలో ఈ అవార్డులను అందజేయడం జరిగింది. అల్లూరి జిల్లాలో 400 కోట్ల రూపాయలతో 2161 సెల్ టవర్ల ఏర్పాటుకు ప్రభుత్వం సంకల్పించిందని, దీంతో జిల్లాలోని మారుమూల ప్రాంతాలకు సెల్ సిగ్నల్ వ్యవస్థ మెరుగుపడుతుందని, ప్రతి 3 నెలలకు ఒకసారి సెల్ టవర్లను ప్రారంభిస్తామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్రెడ్డి స్పష్టం చేశారు. ప్రతి ఇంటికి పారదర్శకంగా సంక్షేమ పథకాలు అందించడానికి ముందడుగు వేస్తున్నామని, అందుకు సెల్ టవర్ల సిగ్నల్స్ ఎంతగానో ఉపయోగపడతాయని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.